ప్రభుత్వ సమగ్ర ఆసుపత్రిని సమూలంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ రోజున కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు రివ్యూ నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యమైన లోపాలు కొన్ని గమనించడం జరిగింది. వ్యవస్థాపరమైన లోపాలు ఇవన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగినవి. తెలుగుదేశం హయాంలో కొన్ని సర్వీసెస్ డీసెంట్రలైజ్ చేశారు. వికేంద్రీకరణ ద్వారా మెరుగైన ఫలితాలు వచ్చినాయి. కానీ వాటన్నిటిని కూడా కొన్ని ప్రత్యేకమైన ఉద్దేశాలతో సెంట్రలైజ్ చేశారు. ఉదాహరణకి మహాప్రస్థానం తీసుకుంటే మహాప్రస్థానానికి సంబంధించిన ఏ సమస్యనైనా సెంట్రలైజ్ నిర్ణయాల ద్వారా మాత్రమే ఇక్కడ సర్వీస్ ఇవ్వాల్సిన పని. ఇక్కడ ఏదైనా సమస్య ఉంటే ఇక్కడ పరిష్కారం చేసే పరిస్థితి లేదు. అదేవిధంగా సిటీ స్కాన్లు కానీ ఇతర ఎక్విప్మెంట్ రిపేర్ చేయాలంటే కూడా ఆ రిపేర్ల నిర్ణయాలు వీళ్ళు తీసుకునే పరిస్థితిలో లేదు. ఏజెన్సీలని కూడా నిర్ణయించింది రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు. ఇది ఏ ఉద్దేశంతో చేశారనేది మనందరికీ తెలిసింది. ప్రతి చిన్న సర్వీసు ఆసుపత్రి స్థాయిలో నిర్ణయాలు చేయాల్సిన అంశాలని సెంట్రలైజ్ చేసుకొని ముడుపుల కోసం చేసిన సంగతి మనకు అందరికీ అర్థమైంది, మాకు అందరికీ అర్థమైంది. ప్రభుత్వంలోని విధానాలని సరిచేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా నాట్కో ట్రస్ట్ కానీ, పొదిలి ప్రసాద్ జిమ్ఖానా వాళ్ళు కానీ, ఇతర సర్వీస్ చేసే వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేయాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళందరినీ కూడా కోఆర్డినేట్ చేసి వారిచ్చిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అందుబాటులోకి తీసుకురావాలన్నట్టయితే ఖచ్చితంగా మన కేంద్ర మంత్రివర్యుల సహాయ సహకారాలు అవసరం. స్థానికంగా ఉన్న మీ ఎమ్మెల్యేలను కూడా మేమందరం కూడా కోఆపరేట్ చేస్తాం, కోఆర్డినేట్ చేస్తాం. పరిపాలనాపరమైన అంశాలని వికేంద్రీకరించాల్సిన కొన్ని అంశాలు ఉన్నాయి. అదేవిధంగా వారు డాక్టర్లు వాళ్ళ సర్వీస్ ఇంప్రూవ్మెంట్కి ఎలా చేయాలనే అంశాలు కూడా కొన్ని విషయాలు ఉన్నాయి. ఉదాహరణకి మెడికల్ టెస్టులకు సంబంధించిన అంశాలు కానీ, కొన్ని కొన్ని చిన్న చిన్న సర్వీసెస్, పేషెంట్లకు అవసరమైన సర్వీసెస్ అన్నిటి మీద కూడా ప్రత్యేకంగా రివ్యూ నిర్వహించడం జరిగింది. హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీని కూడా ఏర్పాటు త్వరలో ఏర్పాటు చేసి ఇటువంటి సమస్యలన్నిటి కూడా పరిష్కారం దొరుకుతుందని మనం మేము భావిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అనేక అంశాలు చర్చించాం. ఆఖరికి ట్రాఫిక్కి సంబంధించి పార్కింగ్, లోపల పార్కింగ్కి సంబంధించిన అంశాల మీద కూడా ఒక సమగ్రమైన దృష్టి పెట్టి దీనిలో ఎక్కడ కూడా ఫ్రీ ప్రా ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా విత్ ఇన్ the hospital ఏదైతే ఉందో ఎక్కడ పడితే అక్కడ పార్కింగ్ చేసి వెహికల్స్ పార్కింగ్ చేసే అంశం మీద కూడా చర్చించడం జరిగింది. వాటి కోసం ఒక కమిటీగా ఏర్పాటు చేసి తద్వారా వచ్చిన పేషెంట్లకి తర్వాత అంబులెన్స్కి కూడా దారి ఇవ్వలేని పరిస్థితులు కొన్నిసార్లు కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటిని కూడా త్వరలో పరిష్కారం దొరుకుతుందని తదనుగుణంగా మేము పనిచేస్తామని తెలియజేస్తాం.